STUDIO LOCAL NEWS కి స్వాగతం. అనకాపల్లి మండలం పిసినిగాడ పంచాయతీలో బి.ఆర్.టి కాలనీ వద్ద ఉన్న మా భూములకు మస్తాన్ అనే భూ కబ్జాదారుడి నుండి మా భూములకు రక్షణ కల్పించాలని భూములకు చెందిన హక్కుదారులు తమ ఆవేదన వ్యక్తపరిచారు. గురువారం వారి భూముల వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో బాధితులు మంత్రి పీటర్ వైజ్మెన్, మంత్రి అప్పారావు తెలిపారు. ఈ సందర్భంగా వారిరువురు మాట్లాడుతూ మేమంతా కశింకోటలో పూర్వం నుండి ఉంటున్నామని మా పెద్దలు మంత్రి సింహాచలం, గాలి అప్పన్న, దిమ్మల సింహాచలం, శివలింగ వెంకటస్వామి ఇలా ఇరవై నాలుగు కుటుంబాల వారికి పంతొమ్మిది వందల డెబ్బైలో కోడిగంటి గోవిందరావు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో ఆయన మాకు ఇచ్చిన భూముల్ని అన్నారు. వాటికి సంబంధించిన పత్రాలను మీడియా ముందు చూపించారు. పిసినిగడ్డ పంచాయతీ మూడు వందల అరవై మూడు, మూడు వందల అరవై నాలుగు, మూడు వందల అరవై ఐదు, మూడు వందల అరవై ఆరు సర్వే నెంబర్లో గల నలభై ఎకరాల భూముల్లో సరుగుడు జీడి మామిడి వేసుకునే వాళ్ళమని అన్నారు.
అన్నీ తీసుకొని ఇవన్నీ చదువు చేసి గొయ్యిలు గోతులు చదువు చేసుకున్న క్రమంలో రాజకీయ నాయకులు మా మీద
చేయలేదు.
ఎవరి ఆతృత వాళ్ళకు ఉంటుందిలేండి.
కానీ ఇప్పుడు మమ్మల్ని వేరు చేయాలని చూస్తే మాత్రం మేము ఊరుకుండలేదు సార్.
ఏమండి, వాళ్ళ భూములు వాళ్ళకే ఉన్నాయి. ఎవరికి ఇంకా ఇదంతా లెవెల్ చేసి పోరాడి తీరుతాం.
లేదు సార్.
జై భీమ్, జై భీమ్, జై భూములు, దళితుల భూములు, దళితుల భూములు. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్. ఏం ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఉన్నది మీది.
మీ భూములు మీ దగ్గర ఉండి మిమ్మల్ని ఎవరు ఏం చేసేవాళ్ళు లేరని కూడా రాష్ట్ర సంఘం మాకు భరోసా ఇచ్చింది. జిల్లా సంఘం కూడా భరోసా ఇచ్చింది.
అవును, అంతే కదా.
జిల్లా సంఘం బొడ్డి కళ్యాణరావు గారు వీళ్ళందరూ మాకు భరోసా ఇచ్చారు.
అవును, ఇప్పుడు కానీ నా ఇప్పుడు రెండు సెంట్లు మూడు
దాంట్లో ఎవరు రావట్లేదు.
అదే నెంబరు, అదే భూములకి.
సెంట్లు అట్లా అడగడం ఉంది.
మొత్తం అన్నింటిలో భూములు ఒకరు ఉంటున్నారు సార్. అక్కడ పట్టాల మీద ఏమొచ్చి వాళ్ళ తాలి పాత రికార్డుకి ఎక్కడ సంబంధం లేదు. ఇది ఉందని మాకు తెలియదు. నేను మొన్న ఆర్టీఏ పెట్టుకొని రికార్డు మొత్తం తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కలెక్టర్ గారు పెట్టారు, ఎంఆర్ఓ గారు పెట్టారు, విఆర్ఓ సైన్ పెట్టారు.
ఇప్పుడు ఈ రికార్డు ఈ రికార్డు దేనికి?
లేక మమ్మల్ని పక్కన పెట్టేశారు.
ఇప్పుడు ఇది ఓకే, ఇందులో పేర్లు.
విలేకరుల సోదరులందరికీ నా నమస్కారాలు. ఇది కసింకోటకు సంబంధించిన దళితుల భూమి. ఇది పిసినిగడ రెవెన్యూ వస్తుంది. దీంట్లోని నలభై ఎకరాలు కసింకోటకు సంబంధించిన దళితులకి అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బైలో గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. మా తాతలకి ఇచ్చారు. తాతలు చనిపోయారు, మా తండ్రులు కూడా చనిపోయారు. ఇప్పుడు వారసుల కింద మేము ఈ భూమిని సాగు చేసుకుంటున్నాము. సాగు చేసుకుంటుంటే పత్రికల్లోని ఎనభై ఎకరాలు ఉన్నాయి, డెబ్బై ఎకరాలు ఉన్నాయి అని తప్పుడు ప్రకటనలు, తప్పుడు న్యూస్ వస్తుంది. దాన్ని ఖండిస్తున్నాము. దయచేసి మా పొట్టలు కొట్టద్దు. మా తల్లిదండ్రులు తినలేదు, మా తాతలు తినలేదు, మమ్మల్ని ఏదో తినేవండి కడుపు నిండా, అంతే తప్ప దీన్ని రాజకీయం చేసి వాళ్ళు కబ్జా చేశారు, వీరు కబ్జా చేశారు అలాంటివి అనడం చాలా తప్పు. అది దయచేసి విలేకరులు అందరూ ఇది గమనిస్తారని కోరుకుంటూ.
దీంట్లో ఎంతమంది ఉన్నారు రైతులు?
ఇందులో ఇరవై నాలుగు మంది లబ్ధిదారులు అండి.
ఉమ్, ఉమ్.
వారసులు పెరిగారు.
ఎవరెవరికి ఇక్కడ పట్టాలు ఇచ్చారు?
ఇక్కడ మొత్తం అందరూ దళితులేనండి, బయట వాళ్ళు ఎవరు లేరు.
ఉం.
బయట వాళ్ళు కావాలని మస్తారని ఒక డాన్ వస్తున్నాడు, అతను కొంచెం ఎక్స్ట్రాలు చేస్తున్నాడు.
ఉం.
అతను అతనికి ఇక్కడ అతనికి ఇందులో సంబంధమే లేదు. ఇదంతా ఎస్సీ కసింకోట ఎస్సీలకి సంబంధించింది ల్యాండ్.
ఉం. మస్తాన్ అనే వ్యక్తి ఎక్కడ ఉంటాడు?
ఆయన బీఆర్టీ కాలనీ దగ్గర ఉంటారండి.
ఉం. ఏంటంటున్నారు ఆయన?
కంప్లైంట్ పెడతాను, ఆర్టీఐ ఆర్టీ యాక్ట్ పెడతాను అని అంటున్నాడు అండి.
ఏ
పెట్టుకోమని చెప్పి ఆయన మీద ఆల్రెడీ మేము రూరల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. కంప్లైంట్ చూసి ఆయన పారి పారిపోతున్నాడు.
ఇది మొత్తం ఇది మొత్తం ఎన్ని ఎకరాలు?
ఇది మొత్తం నలభై ఎనిమిది ఎకరాలండి, నలభై ఎకరాలు.
నలభై ఎకరాలు. మరి ఎనభై ఎకరాలు ఇది సాగు చేశారు, ఇలాగ అయిపోయింది.
అది ఫేక్ న్యూస్ అండి. అది మాకున్నది నలభై ఎకరాలు కాకపోతే పక్కా డాక్యుమెంట్తో మీకు చూపిస్తాము.
ఉం.
మాకు ఎంత ఉన్నది ఎంతనా ఆ పక్కా డాక్యుమెంట్లతో ఉంటుంది మీకు.
పైకెత్తండి.
చెప్పేది ఏదో ముందు చెప్పి చెప్పండి, మళ్ళీ మీరు మధ్య మధ్యలో క్వశ్చన్లు ఎలాగంటే ఇక వాయిస్ రావు రావు.
విఆర్ గారు మీరు రండి.
ఎవరు కళ్ళు
ఆ.
మా దళితుల తరపు నుంచి మీకు అందరికీ జై భీములండి.
కనబట్టలేదు.
మేము ఇరవై నాలుగు రైతులు అండి. కసింకోట అండి మాది. మాకు ఇక్కడ పిసినిగాడలో ఇచ్చారండి. ఆ రోజుల్లో డెబ్బై ఒకటిలో శ్రీమతి ఇందిరాగాంధీ టైంలో కోడిగడ్డ గోవిందరావు గారు ఆధ్వర్యం ఎమ్మెల్యేగా ఉన్న టైంలో మాకు ఇచ్చారండి ల్యాండ్స్. మా తాతల పేర్లు తండ్రుల పేర్లు ఇచ్చారండి. ఈరోజు ఆ ల్యాండ్స్ని మేము దున్నుకొని అన్నీ చేసుకుంటున్నామండి. చేసుకొని ఇవాళ సాగు చేసుకుంటున్నామండి. సాగు చేసుకొని జీవిస్తున్నామండి. మాకు దయచేసి మాత్రం కొంతమంది కావాలని మా ఎనభై ఎకరాలని లేదా అరవై ఎకరాలని వాళ్ళు ఇలా లేదు కబ్జా చేశారు భూములని విపరీతంగా మా మీద లేనిపోయిన అభాండాలు వేస్తున్నారు. మాకు పక్కా రికార్డుతోటి వాటితోటి మేము ఉన్నామండి. మాకు ప్రతి పట్ట ఆఖరికి పాస్ పుస్తకాలు పొందామండి. కొన్నింటికి కొన్ని జర కొన్ని కొన్నింటికి పాస్ పుస్తకాలు ఉన్నాయండి, కొన్నింటికి పట్టాలు ఉన్నాయండి. ఈ పట్టాల ప్రకారంగానే మేము భూములు సాగు చేసుకుంటాం. అలాగే ఆ మధ్యకాలంలో ల్యాండ్ పూలింగ్ అని ల్యాండ్ తీసుకున్నారండి. ల్యాండ్ తీసుకొని ఈ తోటలో గేట్లు అన్నీ పడగొట్టేశారండి. పడగొట్టేసి మాకు అలా వదిలేశారండి. వదిలేస్తే ఈరోజు మేము వాటిని ఆ గొయ్యిలు గియ్యిలు అన్నీ లెవెల్ చేసుకుంటున్నామండి. లెవెల్ చేసుకొని లెవెల్ చేసుకొని మేము అన్నీ రెడీ రెడీ అవబోతరికి ఈ రాజకీయ నాయకులు మా మీద లేనిపోని ఎంత రాజకీయం అంతా పులిమేస్తున్నారు. కానీ ఏ రాజకీయ నాయకులకి ఎవరికి ఎటువంటి సంబంధం లేదండి ఇందులోను. మేము స్వతహాగా మేము స్వతహాగానే భూమి చదును చేసుకొని మొక్కలు వేసుకొని మొక్కలు వేసుకుందాం అని అనుకుంటున్నామండి. మాలో మాకు కొంతమంది కావాలని గొడవలు పెడుతున్నారండి. దయచేసి మీరు మీరు కూడా ఈ విషయంలోనూ విలేకరులు కూడా ఈ విషయంలో ఆలోచించి మా కడుపు మీద కొట్టుకుంటా చూసేటట్టు చేస్తారని మిమ్మల్ని మా అంబేద్కర్ యూనియన్ తరపున జై భీమ్ అని మిమ్మల్ని మరీ మరీ కోరి వేడుకుంటున్నామండి.